ఏంటి? అరే సోన్ బాబు,
ఒరేయ్ నువ్వేంట్రా ఇక్కడ?
నువ్వేంట్రా ఇక్కడ? చివరికి నీ బతుకు అడుగులు పాలైందనమాట.
ఈ రోజుతో నా తలరాత మారిపోయింది.
ఏంటిది? ఏంట్రా నువ్వు కష్టపడి సాధించింది నీకు దక్కదని రాసింది?
ఏంటి నా నుదుటి మీద రాసింది నీకు కనబడుతుందా?
సినిమా కనపడ్డట్టు కనపడుతున్నా బాబు.
అమ్మో
ఏందిరా ఏమైంది? ఏం జరిగింది?
నా పాలు చెప్పు.
నీ
అమ్మో వారే.
ఏంటా ఎతుకుతున్నావు?
అరే నా శోభన మీద దెబ్బేశావు, మా అత్తగారితో దెబ్బలు తినిపించావు, ఇప్పుడు నా పాలు కూడా దెబ్బేశావు కదరా.
చెంబుడు పాల కోసం తేడుతా, మా ఇంటికి రా, బిందెడిప్పిస్తా.
ఇవి మామూలు పాలు కాదురా, ఆ బ్రహ్మదేవుడు ప్రసాదించిన వరప్రసాద ప్రసాదం. ఈ పాలు తాగితే ఎదుటి వాళ్ళ నుదుటి రాతలు చదివేటటువంటి శక్తి వస్తుందిరా.
ఇప్పుడు నీకేం కావాలి?
Petrol bunk.
Petrol bunk అంతేగా? నేను ఇప్పిస్తా పదా.
నమ్మకం ఏంటి?
నీకు బ్రహ్మదేవుడు ఇచ్చిన ఈ ప్రసాదం మీద నమ్మకం ఉందా?
100%.
అయితే ఇదే మన పవర్. పద.
ఒక్క సెకండ్ ఆగు. నా బట్టలు, శోభనం బట్టలు. పద.
ఆడు చచ్చిన శుభ సందర్భంలో డెత్ పార్టీ అందరూ హ్యాపీగా చేసుకోండి రా.
అన్నా, వాడు బతికే ఉన్నాడన్నా.
మందుగానే ఎక్కువైందేంట్రా? చచ్చినోడు బతికెట్టవుతారా?
కావాలంటే చూడన్నా.
అవును రోయ్, వాడేరావు వండేసేయండి రా. ఈసారి కత్తి కడుపులో కాదు గుండెలో దిగాలి. వేసేయండి,
రే రే వీళ్ళంతా నాయన,
పరిగెత్తండి రా.
నువ్వు రారా రే.
వాళ్ళంతా ఎవర్రా? ఆగరా, నీకు ఇంతమంది ఫ్యాన్స్ ఉందని తెలీదు. అసలు నేను బతుకుతున్నా బతుకురా, నాకు శోభన మొత్తం అవుతా చూసి చెప్పు.
అబ్బా నీ సోప్.
పరిగెత్తులో నన్ను కొడతలేదు.
Shankar Jackson clean bowled.
Wicket, middle wicket, plumb.
108 పిలవండి రోయ్.
యా
ఇది మామూలు కలశం కాదురా, మన పాలిట దర్ AK-47 అను బాంబు బొందు.
అది మనకి బ్యాంక్ ఈ చెంబు.
అమ్మమ్మమ్మమ్మమ్మమ్మ. అబ్బా, వాడిది ఒక్కాలు ఎరగొడితే వాడు మన అరడజన్ కాళ్ళు ఎరగొట్టాడు. అబ్బా అమ్మమ్మమ్మ.
నీ వయసు 16 అయినా నేనేం చేసే పరిస్థితుల్లో లేనులే. సిస్టర్, మా డిశ్చార్జ్ ఎన్ని రోజులు పట్టుద్దంటావు?
నెల.
నెలే.
ఇక్కడ తీసుకొచ్చావేంట్రా?
ఇవాళ Vijayawada Hyderabad national highway 8 lines tender వేశారు. పెద్ద పెద్ద కంపెనీలన్నీ పాల్గొంటున్నాయి.
టీకెట్ కానీ లేదు, మనకి టెండర్ ఎందుకు?
ఇప్పుడు అర్థమైంది నీకు ఎందుకు శోభనం అవ్వలేదు. పెద్ద పెద్ద కంపెనీలు అయితే వచ్చినాయి కానీ ఎవడికొద్దాడికి తెలియదు కదా, ఆ విషయం మనకే తెలుసు.
అర్థమైంది బాసు, అర్థమైంది.
నువ్వు పని చూడు.
నాకు ఈ జన్మకు శోభనం కాదు, నువ్వు చేస్తావా?
వేల కోట్ల టెండర్ సార్. ఎలాగో ఇక్కడ దాకా వచ్చాంగా, ఒకసారి ట్రై చేద్దాం. వస్తే వస్తుంది, లేకపోతే లేదు.
నో నో, టైం వేస్ట్ చేయడము ఈ మేల్కోటకి ఇష్టం ఉండదు. బిఎంఆర్, ల్యాంకో, రిలయన్స్, మధుకాన్ లాంటి కంపెనీలు పోటీ పడుతున్నాయి.
రే పొట్టోడా, నీ శోభనం రెడీ. టెండర్ వాడికే వస్తుంది. అటాక్.
ఫెయిల్ అవ్వడం కన్నా పరువుగా వెళ్ళిపోవడం మంచిది.
వేల కోట్ల టెండర్ కదా sir.
No no, yes,
Sir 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 tender వేయడానికి వచ్చారండి
ట్రై చేయడం కూడా వేస్ట్ అనిపించింది. ఈ మేల్కోటకి టైం వేస్ట్ చేయడము ఇష్టం ఉండదు.
సార్. మీకు ఈ టెండర్ వచ్చినట్టు మేము చేస్తాం, మాకేమిస్తారు?
మీరా?
హైట్ చూసి తక్కువ అంచనా వేయకండి సార్, మాకు పైనుంచి ఇన్ఫ్లుయెన్స్ ఉంది. మీ పని అయిన తర్వాతనే డబ్బులు ఇవ్వండి సార్.
నీ మాట నమ్మబుద్ధి కావటం లేదు. I'm a business man. 2% ఇస్తాను.
ఏ టీ కూడా రాదు, పదరా.
10%.
10% ఓకే. కావా?
ఇదిగోండి సార్.
మీరు కార్లో క్యాష్తో రెడీగా ఉండండి.
కలెక్టర్ గారి ఉత్తర్వు ఏమనగా ఈ టెండర్ అల్ట్రా ఇన్ఫో కంపెనీ దక్కించుకుంది.
It's a miracle. పెద్ద పెద్ద మినిస్టర్స్ వల్లే కాలేదు, మీరు ఎలాగా మేనేజ్ చేశారు?
క్యాష్ ఎక్కడండి?
ఓకే ఓకే,
సార్
మీ పర్సంటేజ్ చెక్ చేసుకోండి.
ఉంటుందో 10,000 ఏమో ఉంటుంది, దానికి సూట్ కేసు.
పారడా నాయి.
పాపం తల్లి కదా, చెట్టంత కొడుకుని పోగొట్టుకుని ఎంత కుమిలిపోతోందో. ఆంటీ,
ఎవరమ్మా?
మీ అబ్బాయి కాలేజ్ మేట్ నా ఆంటీ?
ఫ్రెండువా?
కాదా ఆంటీ.
ప్రేమించుకున్నారా?
లేదా ఆంటీ.
నీకు లవ్ లెటర్ రాశాడా? వాడిని రాను, ఈరోజు వాడి కాళ్ళు ఇరగొడతాను.
అయ్యో అదేం లేదా ఆంటీ. మీకు అసలు ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏమైందమ్మా?
తను ప్రేమించాను ప్రేమించాను అని నా వెంట పడుతుంటే రోమియో అనుకున్నా ఆంటీ. కానీ తన ప్రాణం పోయే పరిస్థితుల్లో కూడా I love you, I love you అని అంటే అప్పుడు నాకు శ్రీను మీద ప్రేమ కలిగింది. But I miss him. నా బావ అతను చంపేసి లోయలో పడేశారు ఆంటీ.
పిచ్చి పిల్ల, బంగారు బొమ్మలా ఉన్నావు. సరే, నా కొడుకు ఒకవేళ తిరిగొస్తే ప్రేమిస్తున్నానని చెప్తావా?
డెఫినెట్గా I love you చెప్తా aunty. But it's too late.
సరే, అదేదో అటు తిరిగి చెప్పొచ్చు అనుకుంటాను.
మీరు
నేనే నేనే నీకోసం బతికొచ్చా.
ఎలా వచ్చావు? I love you.
మనకి లోయల నుంచి పడ్డాక ఈ చెవు వినపట్ల. కొంచెం పెద్దగా చెప్పమ్మా.
I love you.
ఇప్పుడు నువ్వేనా మాట్లాడావా?
I love you.
ఓ అంటే బై మిస్టేక్, I'm sorry, అలా ఏం కాదుగా? Serious? I love you too. I love you, love you. ఏడు బంగారం బంకు దగ్గర బండి అయిపోయావు.
అటు చూడు.
పంగు అనుకుంటా? Very good, very good.
Bunk కొని బంకేమో మా అత్తకిచ్చి మా ఆవిడతో ఫస్ట్ నైట్ చేసుకొని ఇదే బంకు ముందు లీటర్ లీటర్ పెట్రోల్ పెట్రోల్ అని అనుకుంటా.
ఆహా, వెరీ గుడ్.
అబ్బో
బుద్ధి మాత్రం మారలా యాదవ్వ.
అదే
ఎస్, పొంగు. <laughs>
నా జింగిడి వస్తున్నానే.
చాక్లెట్ తీసుకోండి అంకుల్, నా బర్త్డే.
బెంగళూరులో వస్తా ఉన్నారు, ఏమైంది? రేపు రమ్మను. ఏంటి బర్త్డేనా?
అవును uncle.
Okay, happy birthday to you.
Thank you uncle.
అవును, అందరికీ ఎందుకు చాక్లెట్లు ఇస్తున్నావు?
అందరి బ్లెస్సింగ్స్ తీసుకుంటే ఫ్యూచర్ బాగుంటుందని అమ్మ చెప్పింది.
Very good. సరే, నువ్వు ఫ్యూచర్లో ఏమవుతావు?
ఏమో తెలీదు.
నేను చెప్పనా?
చెప్పండి చెప్పండి.
ఓకే.
పాపా రామ్మా, బస్ బయలుదేరుతోంది.
పాపా,
బాయ్.
రే బండాపు, బండాపు, రే బాబు.
ఈ రోజు ఎవరికి ముడిందో?
ఇవాళ 30 మంది స్కూల్ పిల్లలు, ఒక వ్యాన్ డ్రైవరు, ఒక లారీ డ్రైవరు, ఒక క్లీనరు, వీళ్ళందరికీ నూకలు చెల్లాయి.
అన్నా, ఆ లారీ మనల్ని గుద్దుతుందేమోనా, ఆ పక్క పోయి నిలబడదామన్నా.
అరే అప్రెంటిస్, నువ్వు చక్కగా నిలబడరా, మనకేం కాదు. కానీ
అదిగో బస్ వస్తుంది.
Thank you uncle, thank you.
Have a bright future.
Uncle, chocolate తీసుకోండి.
Thank you.
ఏందక్క యాక్సిడెంట్ జరగలేదు?
అరే జస్ట్ మిస్.
స్పాట్ ఇదేనా? కరెక్ట్ గా చూసావా?
కరెక్ట్ గా చూసానక్క, స్పాట్ ఇదే.
అయితే ఈ విషయం వెంటనే యమధర్మరాజు గారికి చెప్పాలి. పదండి.